ఏ ఏ దేవుడి పూజకు ఏ ఏ సమయం అనుకూలం? ఏ దేవుడినైనా పలానా సమయంలోనూ పూజించాలన్న నిబంధన అంటూ ఏమీ లేదు. కానీ కొన్ని నియమాలు ఆయా దేవుళ్లకు అనుకూలంగా ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్య భగవానుడిని అయితే ఉదయం 4:30 గంటల నుంచి 6 గంటల మధ్య పూజిస్తే మంచిదట. ఈ సమయంలో పూజ మరో ఇద్దరు దేవుళ్లకు కూడా చాలా ఇష్టమట. ఆ ఇద్దరు ఎవరంటే శ్రీరాముడు, శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక ఆ తరువాత సమయం మహాశివుడిది. ఈయనను ఉదయం 6 నుంచి 7:30 వరకు పూజిస్తే మంచి ఫలితం దక్కుతుందట. ఇక ఆంజనేయ స్వామికి మధ్యాహ్నం పూజ ఇష్టమట. ఆంజనేయ స్వామిని మధ్యాహ్నం 12 గంటల సమయంలో పూజిస్తే ఆయన కరుణా కటాక్షాలు మనపై ఉంటాయట. ఇక రాహువునకు అయితే మధ్యాహ్నం 3 గంటలకు అనువైన సమయం. ఇక శివుడికి ఉదయమే కాదండోయ్, సాయంకాల వేళ కూడా మంచి తరుణమే. శివుడిని సాయంత్రం 6 గంటలకు అంటే సూర్యాస్తమ సమయంలో పూజించుకుంటే చాలా మంచిదట. లక్ష్మీదేవి పూజకు అయితే 6 నుంచి 9 గంటల వరకు అనువైన సమయమట. ఇక విష్ణుమూర్తిని తెల్లవారుజామున 3 గంటలకు పూజించాలట. అలా చేస్తే ఆయన దయ మనపై పుష్కలంగా ఉంటుందట. ఇవన్నీ కాదు, నాకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడే పూజించుకుంటాను అన్నా కూడా ఓకే.